హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ రండి ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి. సండే అయినా మరీ ఎక్కువసేపు పడుకోవడం అయితే అలవాట్లేదండి. ఎప్పుడు పొద్దున్నే ఐదు గంటలు లెగిసిపోవడం అలవాటు కదా, అందువల్ల కరెక్ట్గా ఆ టైంకే ఎప్పుడు కూడా మెలకు వచ్చేస్తుంది. కదే సండేయే కదా అని చెప్పేసి కొంచెం సేపు పడుకుంటాను. ఎంతసేపు పడుకున్నా కూడా ఆరు దాటి పడుకోను. ఎంత ఎక్కువైనా ఆరున్నర దాటి అయితే ఎప్పుడు పడుకోనండి, నిద్ర రాదు. మా వారు కూడా తిడుతుంటారు, సండే కొంచెం పని లేకపోతే పడుకోవచ్చు కదా, ఎందుకు పొద్దున్నే లేచిపోతా అని. నిద్ర రానప్పుడు పడుకున్నా వేస్టే, లెగిస్తే ఏదో పని చేసుకోవచ్చు అని చెప్పి లెగిసిపోయి పని చేసుకుంటానండి. అలాగే పొద్దున్నే లెగిసిపోయి ఈరోజు ఇల్లంతా తుడిచి క్లీన్ చేసుకుని, సండే ఏదో ఒక క్లీనింగ్ పని పెట్టుకుంటాను. వాష్రూమ్ కానీ ఏదో ఒక చోటు క్లీన్ చేయడం, సర్దుకోవడం, అలాగా ఏదో ఒకటి క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చేసి ఇంకా ఎప్పుడూలాగా ఇంట్లో దీపారాధన చేసుకుంటాను. డైలీ దీపారాధన చేసుకోవడం అయితే అలవాటు కదా, వారాలప్పుడు అని మాత్రం కాదు, డైలీ కూడా ఇంట్లో దీపారాధన ఉంటేనే నాకు బాగుంటుంది. అందువల్ల పొద్దున్నే సండే కూడా దీపారాధన చేసేసుకుంటాను. దీపారాధన అన్నీ అయిపోయేసరికి ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు లెగిస్తారండి. నేను దీపారాధన చేసుకుని కొంచెం సేపు కూర్చుని తర్వాత బ్రేక్ఫాస్ట్ పనులు చేస్తాను. సండే కదా, టీవీలో ఆదిత్య హృదయం పెట్టేసి దీపారాధన చేసుకుంటాను. ఆదిత్య హృదయం మామూలుగానే నాకు చదవడం వచ్చు. ఆ టీవీలో పెట్టేసి వెనకాలే చదువుతూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఏదైనా సరే అలాగా టీవీలో పెట్టేసి వెనకాలే చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ఎందుకంటే కూర్చుని అది చదువుకునే టైం లేనప్పుడు ఇలా చేస్తానండి. టైం ఉంది అన్నప్పుడు ఈవినింగ్లప్పుడు కూర్చుని పుస్తకం పెట్టుకుని చదువుకుంటాను. లేకపోతే ఇలాగా పని చేసుకుంటూ టీవీలో వస్తూ ఉంటుంది, అలా వెనకాలే చదువుతూ పని కూడా చేసుకుంటాను. కూర్చుని చదవాలి అని లేదు, టైం లేనప్పుడు మాత్రం ఇలాగే చేస్తాను. పూజ అయిన తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది కాఫీ. కాఫీ తాగేసి తర్వాత కొంచెంసేపు కూర్చుని అంతలో మా వాళ్ళు లేచిపోయారు. వాళ్ళు ఏం బ్రేక్ఫాస్ట్ చేద్దామా అని చెప్పి ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేదు, ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే పిల్లలు నైట్ చపాతీ చేసేయండి, అవి కొన్ని ఉన్నాయి, దీంతో చపాతీ నూడిల్స్ చేయమ్మా అన్నారు. సరే అని చెప్పేసి సింపుల్గా కూడా అయిపోతుంది. సండే కదా, మళ్ళీ నాన్ వెజ్ చేయాలి మధ్యాహ్నం, సింపుల్గా చేసేద్దామని చెప్పి అయితే చేసానండి. చపాతీల్ని కొంచెం పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకుని ఆయిల్ పోసుకుని కొద్దిగా సోంపు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు తురిమేసుకున్నాను. ఇది బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని టాస్ చేస్తూ చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. అదంతా వేగిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం క్యాప్సికము, టమాటా వేసి వేయించుకున్నాను. మరీ మెత్తబడేలాగా వేయించుకోకూడదు, ఒక సిక్స్టీ పర్సెంట్ వేయించుకుంటే సరిపోతుంది. దీనికి తగినంత ఉప్పు వేసుకుని, కారం వేసుకుని, కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇక్కడ సాసులు ఏమైనా కావాలితే వేసుకోవచ్చు. నేను ఈరోజు సాసులు ఏమీ వేయలేదు, ఎందుకంటే లేవు కూడా, ఉంటే వేసుకోవచ్చు. పిల్లలు వేయమంటారు, నాకైతే సాసులు వేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ పిల్లలకైతే ఇష్టము. ఈరోజు లేదు, అందువల్ల సాసులు కూడా వేయలేదండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాం కదా చపాతీలు, అవి వేసి ఈ మసాలాలో బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా టాస్ చేస్తూ వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ వెజిటేబుల్స్తో కలిసిపోయి మసాలా చపాతీ అంతా కలిసిపోయి బాగా వేయించిన తర్వాత కొత్తిమీర చల్లుకుని దింపుకుంటే సండే బ్రేక్ఫాస్ట్ అయితే చాలా సింపుల్గా ఉన్న చపాతీల్ని ఇలా అయితే చేశానండి. తర్వాత లంచ్ పని అయితే స్టార్ట్ చేశాను. నేను మా వారు ఈరోజు మధ్యాహ్నం ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాల్సి ఉందండి. పిల్లలిద్దరికే వంట, మేము బిర్యానీ తెచ్చుకుంటాం, మేమేం వంట చేయకమ్మా అన్నారు ముందు. తర్వాత పెద్దబాబు ఏమో నాకు పీతలు ఫ్రై కావాలన్నాడు. ఇంకా చిన్నబాబు పీతలు తినడు, వాడికైతే chicken curry అయితే చేశానండి. ఇంకా బయటికి వెళ్ళినా కూడా ఇంట్లో వంట చేయడం తప్పలేదు. కొంచెం గరం మసాలా అన్నీ వేసి ఉల్లిపాయ టమాటా వేసి బాగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసానండి పీతల ఫ్రైకి. ఇప్పుడు ఆయిల్లో కొద్దిగా సోంపు జీలకర్ర వేసుకుని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని ఇది బాగా వేగిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసాను. పేస్ట్ వేసి బాగా వేయించుకున్నాను. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకుని పీతలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. బాగున్నాయండి, పెద్ద పెద్ద పీతలు చాలా బాగున్నాయి. దాన్ని ఆ మసాలాలో వేసి ఆ మసాలా అంతా పీతలకు పట్టేలాగా బాగా కలిపేసుకున్నాను. పీతలు ఫ్రై వల్ల మసాలా తక్కువగా వేసుకున్నాను. ఇదే మనం కర్రీ చేయాలంటే కొంచెం టమాటా ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని కొద్దిగా చింతపండు కూడా పులుసు వేసుకుంటే బాగుంటుంది. చింతపండు వేయకుండా కూడా చేయొచ్చు. ఇప్పుడు పీతలకి కావాల్సిన కొద్దిగా పసుపు ఉప్పు వేసుకున్నాను. వేసుకుని ఈ మసాలా అంతా పీతలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంట్లో ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ చేసినా సండే అయినా రెండు రకాలు చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే చిన్నబాబు చికెను మటను రొయ్యలు తప్ప ఇంకేమీ తినడండి. చేపలు కానీ పీతలు కానీ ఏమి తినడు. అందువల్ల వాడుకుంటూ ఒకటి చేయాల్సి వస్తుంది. మా వారు పెద్దబాబు అన్నీ తింటారు. అందుకే సండే అయినా రెండు రకాలు ఉంటాయి. ఎప్పుడైనా వెజిటేరియన్ నాకు చేసుకోవాలి అంటే అదొక రకం చేయాలి. ఎక్కువ వంట అయిపోతుందండి ఎప్పుడు కూడా సండే. ఇంకా ఈరోజు పీతలు చికెన్ మాత్రం చేస్తున్నాను. ఇప్పుడు పీతలకి కావాల్సిన కారం వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉంటేనే ఫ్రై బాగుంటుందని చెప్పి కొంచెం స్పైసీగా చేయమన్నాడు పెద్దబాబు. అందుకని రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారము మసాలా అంతా పీతలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు చికెన్కి కొంచెం మసాలా పొడి అయితే వేయించి పొడి చేసుకుంటున్నాను. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, సోంపు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు, నల్లగా ఉంటుంది కదండి అది ఏంటంటారు, పేరైతే రావట్లేదు, అది అది కొద్దిగా వేసుకున్నాను. పేరు మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, దాని పేరేంటో నాకైతే గుర్తు రాలేదు. అవన్నీ వేయించుకుని పొడి చేసుకున్నాను. అవి వేయించి పక్కన పెట్టేసి అంతలో పీతలు బాగా ఫ్రై అయిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అది ఒక స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ ఇంకొక స్టవ్ మీద చికెన్ కర్రీకి అయితే చేసుకున్నాను. ఆయిల్లో సోంపు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఇది బాగా వేగిపోయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను. ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ బాగా మగ్గనిచ్చాలి. ఉల్లిపాయ ఒకవైపు వేగుతుందండి, ఒకవైపు పీతలకి కొద్దిగా నీళ్లు పోసుకున్నాను. ఆ మసాలా అంతా పీతల లోపల పట్టాలి కదా, అందుకని మనం ఫ్రై చేసినా కూడా కొద్దిగా నీళ్లు పోసుకుని కొంచెంసేపు సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మసాలా పీతలు లోపల వరకు బాగా పడుతుంది. నీళ్లు పోసుకుని కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టేసుకున్నాను. ఇటు చికెన్కేమో ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేసుకున్నాను. ఇలా బాగా వేయించుకుని ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. హాఫ్ కేజీ వరకు చికెన్ వేసుకున్నానండి. చికెన్ వేసుకుని దీనికి తగినంత పసుపు, ఉప్పు వేసుకుని బాగా చికెన్లో నీరంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా సగం వంట అవుతుండగానే మా వారైతే బయటికి వెళ్ళి వచ్చేసారండి. ఫంక్షన్కి రెడీ అయిపోయావా అని. ఇంకా రెడీ అవ్వలేదు, వంట సగంలో ఉందని చెప్పేసి గబగబా చేసానండి. చికెను వేగుతుండగానే చికెన్కి తగినంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టేసుకున్నాను. పీతలను కూడా అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటూ వేయించుకుంటూ చేసుకోవాలి. అప్పుడే మనం వేసిన మసాలా నీళ్ళు కలిపి పీతల లోపల వరకు మనం తిరిగేస్తూ ఉంటే బాగా కుక్ అవుతుంది. మసాలా లోపల వరకు పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకున్నాను. ఇటు చికెన్ కూడా నీరంతా పోయి బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్కి తగినంత కారం వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నానండి, మరీ ఎక్కువ వేయలేదు, హాఫ్ కేజీ చికెనే. ఎందుకంటే లాస్ట్లో పెప్పర్ వేద్దామని చెప్పేసి కొద్దిగా చికెన్ వేసి కారం వేసుకున్నాను. ఒక స్పూను వేసి కొంచెంసేపు వేయించుకుని కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను. చికెను ఉడకడానికి తగినంత నీళ్ళు పోసుకుని దీన్ని బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే చికెన్ ఉడికిపోతుంది. ఇటు పీతలు బాగా ఫ్రై అయిపోయాయి.
మనం పోసిన నీరంతా ఎగిరిపోయి ఆ మసాలా అంతా పీతలకి పట్టే వరకు బాగా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది, మసాలా పీతలకి బాగా పడుతుంది. ఇలాగా అస్సలు వాటర్ లేకుండా మసాలా అంతా పీతలకి పట్టి ఫ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టుకుంటే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పీతల ఫ్రై రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకుంటే గుమగుమలాడే టేస్ట్ అయిన పీతల ఫ్రై రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. అందులో వర్షాకాలం చలికాలం మనకి పీతలు చాలా మంచిది, కఫం పట్టదు. జలుబు దగ్గు చేసినప్పుడు పీతలు తింటే చాలా మంచిదండి. పీతలు సూప్ తాగుతారు, అది ఇంకా బాగుంటుంది. అది ఇంకో రోజు కూడా చేయాలి అనుకున్నాను, మా వారు అడిగారు, ఇంకో రోజు చేస్తానన్నాను. ఇటు చికెను బాగా కుక్ అయిపోయింది. వేయించిన మసాలా అంతా మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకుని లాస్ట్లో మసాలా కొద్దిగా మిరియాల పొడి వేసి కొత్తిమీర వేసి ఇలా దగ్గర పడిన తర్వాత దింపేసుకున్నానండి. ఒకవైపు వంట చేసుకుంటూ రెడీ అయిపోయాను. ఇంకా మా వారు కూడా వచ్చేసారు కదా, బయలుదేరిపోయి ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాము. ఈరోజు ఫంక్షన్ ఏంటంటే మా వారి ఫ్రెండ్ ఉన్నారు కదండి, వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్. సండే కదా, ఇంకా అందరూ కలుద్దామని చెప్పి అయితే బయలుదేరిపోయాము. ఇంతకుముందు ఒకసారి ఫంక్షన్లో ఈయన ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసినప్పుడు ఒక షార్ట్స్లో పెట్టాను, అందరూ ముప్పై ఐదు సంవత్సరాల స్నేహం అని చెప్పి, అప్పుడు స్కూల్ డేస్ ఫ్రెండ్స్ అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. వీళ్ళందరూ కూడా ఒకే ఏరియాలో పెరిగిన వాళ్ళండి. మా అత్తయ్య గారి ఇల్లు సొంత ఇల్లు ఒకసారి చూపించాను కదా, ఆ ఏరియాలో అందరూ కలిసి పెరిగిన వాళ్ళు. కొంతమంది వేరే వేరే స్కూల్లో చదువుకున్నా కూడా ఒకే ఏరియాలో చిన్నప్పటి నుంచి పెరిగి చిన్నప్పటి నుంచి ఆడుకున్న వాళ్ళు ఇప్పటికీ అదే స్నేహం ఇలా కలిసే ఉంటారండి. వీళ్ళది ముప్పై ఐదు సంవత్సరాల స్నేహం అండి. సండే సండే కలుసుకుంటారు. మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వెళ్ళిపోతారండి గ్రౌండ్కి వెళ్ళి. ఇప్పటికీ అందరూ కూడా క్రికెట్ మ్యాచ్ ఆడతారండి. బాడీకి కూడా మంచిది, అందరూ కలుసుకున్నట్టుగా ఉంటుందని చెప్పి అందరూ కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడడానికి వెళ్ళిపోయి మధ్యాహ్నం రెండు మూడు గంటలకు వస్తారండి. ఏ పని ఉన్నా అది మాత్రం కరెక్ట్గా అటెండ్ అయిపోతారు. సండే సండే అందరూ కలుసుకుంటారు. ఇలా ఫంక్షన్స్ వచ్చినప్పుడు మేమందరూ ఆడవాళ్ళందరూ కలుస్తాము. మామూలు టైంలో ఆడవాళ్ళకి ఇంక ఇంట్లో సరిపోతుంది కదండి, వెళ్ళడానికి ఉండదు. మేము ఫంక్షన్స్ వచ్చినప్పుడు అందరూ కలుసుకుంటాము. ఇలాగా ఏది ఫంక్షన్కి వెళ్ళినా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూర్చుని కొంచెంసేపు కలుస్తాం కదా, అందరూ ఒకటి ఒకటి కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకుని సరదాగా కూర్చుని మాట్లాడుకుని అయితే వస్తాము. చాలా బాగుంటుంది ఇలా కలిసినప్పుడు. ఇందులో ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే మిస్ అయ్యారండి, రాలేదు. తల్లిదండ్రులు రక్త సంబంధం తర్వాత గొప్పది స్నేహం అండి. అన్నిటికైనా గొప్పది స్నేహం అనే చెప్పాలి. ఇప్పుడు వరకు ఇలా కలిసే ఉంటున్నారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. కాకపోతే సండే ఏ పని ఉన్నా మాకైతే అటెండ్ అవ్వరండి. వాళ్ళందరూ కలుసుకున్న తర్వాతే మాకు సరే అని చెప్పేసి మేము కూడా వదిలేస్తాము. సర్లే వాళ్ళందరూ ఒకరోజే కదా, వాళ్ళు వీక్ అంతా బిజీగా ఉంటారు, ఒకరోజు సరదాగా ఉంటారులే అని చెప్పేసి వదిలేస్తాము. సరదాగా వాళ్ళు కూడా మ్యాచ్ ఆడుకుని ఇంటికి వస్తారండి. ఇలా ఫంక్షన్లో అందరూ మీట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్ అయిన తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుని అయితే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి అన్నయ్య గారి పాప మ్యారేజ్ ఉంది కదా, దానికి కావాల్సిన పర్చేస్ కొంచెం చేయాల్సి ఉండింది. మా పిల్లలకి బట్టలు, పాప కొంచెం చీరలు కొనాల్సి ఉంటే మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఐదు ఐదున్నరకు వెళ్తే రాత్రి పది అయిపోయిందండి. మగవాళ్ళు పర్చేస్ త్వరగా అయిపోద్ది అంటాం కానీ మా ఇంట్లో మా పిల్లలకి డ్రెస్సులు తీసేలోగా మూడు నాలుగు షాపులు తిరిగామండి. తిరిగి మొత్తం పర్చేస్ అయ్యి ఇంటికి వచ్చినడికి నైట్ పది అయిపోయిందండి. సండే ఫుల్ డే బిజీ అయినట్టు అయిపోయిందండి. ఓకే అండి, చాలామంది కమెంట్స్లో అక్క మీరు తమిళనాడు నుంచి ఆంధ్ర ఎప్పుడు వచ్చారు, దాని గురించి చెప్పండి, మీ బయోగ్రఫీ చెప్పండి అని చెప్పి ఎప్పుడు ఫస్ట్ నుంచి నాకు ఎక్కువగా వచ్చే కమెంట్స్ అదే అండి. తర్వాత వీడియోలో నా బయోగ్రఫీ, తమిళనాడు నుంచి ఇక్కడికి ఎలా వచ్చాము, నా లైఫ్ ఇప్పటి వరకు ఎలా వచ్చింది అన్నది తర్వాత లాంగ్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆంధ్ర తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్రి, వణకం.